వరంగల్ జిల్లా నర్సంపేట ఆర్టీసీ డిపోలో శ్రీ లక్ష్మీ గణపతి స్కూటర్ స్టాండ్ నిర్వాహకులు నియమ నిబంధనలు పాటించకుండా ఒకవైపు దారి ఉండగా మరో రెండు వైపుల దారి ఉండడంతో వాహనదారులు ఎటు వెళ్లాలో తెలవక రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని ఎంఆర్పీఎస్ ఎంఎఫ్సిటి ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఆర్టీసీ డిఎం ప్రసన్న లక్ష్మికి వినతి పత్రం అందజేత. ఈ కార్యక్రమంలో మైసూ శోభన్, వాసు నాయక్, కట్ల రాజశేఖర్, తడుకుల విజయ్, కోట డేవిడ్ తదితరులు పాల్గొన్నారు.
దీనికి ఒక దారి వాళ్ళ అనుమతితో వచ్చినటువంటి ఒక దారి ఉన్నది. కానీ అతను ఏం చేస్తారంటే ఈ చుట్టుపక్కల ఒక 3-4 దారులు తీయడం వల్ల ప్రయాణికులకు ఇబ్బంది జరుగుతూ ఉన్నది. ఆ తర్వాత సడన్గా బస్సు కోసం చూసుకుంటూ వచ్చే వారికి లోపల నుంచి వచ్చేవారు కనపడకపోవడం వల్ల యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంది. అదంతెందుకు నాకే జరిగింది. మొన్న ఒక 3 days back నాకే జరిగింది. ఆల్రెడీ నేను కింద పడిపోయినా కూడా ఇది విషయం కూడా డిఎం గారికి చెప్పడం జరిగింది. తక్షణమే ఆ దారి మూసివేయాలని చెప్పేసి మేము లంబాడి క్లబ్ సమితి నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ కనుక 24 గంటలు కనుక మాకు రెస్పాన్స్ రాకపోతే దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాం.
దళితరత్న అంది రవి మాదిగ, దళిత బలహీన వర్గాల డెమోక్రసీ పోరాట సమితి డిబిడిపిఎస్ ప్రజాదండోరా వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు. ఈ యొక్క నర్సంపేట పట్టణంలోని నర్సంపేట బస్ డిపోలో కొత్తగా లక్ష్మీ గణపతి స్కూటర్ స్టాండ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్టాండ్కు మరి ఇక్కడ మనకు ఏంటంటే మనం ఎంట్రీ నుంచి వచ్చే క్రమం లోపల అది డైరెక్ట్గా వాళ్ళు స్కూటర్లైనా ఏమైనా రావడం జరుగుతుంది. ప్రమాదాలు జరిగే పరిస్థితి కూడా ఉంటుంది. నిన్న మొన్న మన మిత్రుడు కూడా జరగడం జరిగింది. మరి ఇంకా కూడా జరిగే పరిస్థితి ఉన్నది. అది తొందరలో ఈ యొక్క సమస్యను పరిష్కరించకపోతే చాలా ప్రమాదం జరిగే పరిస్థితి ఉన్నది. కాబట్టి దయచేసి ఆ దారి ఏదైతే ఉందో అది మూసివేసేస్తుంటే ఆయనకు అనుకూలంగా ఉన్న దారి ఒకటి ఉన్నది. ఆ దారి ఏదైతే మొదలు ఇచ్చిండో ఆ దారి ప్రకారంగానే వచ్చేస్తుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఈ విధంగా చేయటం మాత్రం దానివల్ల మాత్రం చాలా ప్రమాదం జరిగి ఉన్నది. మరి బస్సులు ఇక్కడ ఉండాలని బస్సులు పైనుంచి చూసుకుంటా బస్సుల కోసం వచ్చే క్రమంలో పట ఇక్కడ ఈయనకే కాకుండా ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా ఆ విధంగా జరగడం జరిగింది. ఒక ఆడవాళ్ళు కూడా ఆ విధంగా జరిగింది. ఈ విధంగా ప్రమాదాలు జరిగితే కూడా డిఎం గారికి మన మిత్రుడు చెప్పడం జరిగింది. అయినా మేము వినే పరిస్థితి లేని పరిస్థితి ఉన్నది. ఎలాంటి పరిష్కారం చేయలేదు. కాబట్టి ఈరోజు మనం ఈ మీడియాతో మాట్లాడడం జరుగుతుంది. తక్షణమే ఇది పరిష్కరించి దాని యొక్క దారిని మూసేస్తే బాగుంటుందని మేము సామాజిక విప్లవం తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
జిల్లా అధ్యక్షులు నర్సంపేట బస్టాండ్లో Shri Lakshmi Ganapathi cycle and scooter stand వాళ్లకు ఒక అనుమతి పత్రమే వాళ్ళకు లభించింది. వారి యొక్క అనుమతి పత్రంలో ఒక దారి మాత్రమే కలదు. కానీ వారి యొక్క స్వలాభం కోసము వారు ఆ యొక్క దారి మాత్రమే కాకుండా మరో 3 దారులను ఏర్పరచుకొని బస్టాండ్లో ఉన్న ప్రయాణికులను తీవ్రమైన అసౌకర్యంగా గురి చేస్తున్నారు. అంతేకాకుండా ప్రయాణికులు ఈ విధంగా సంబంధిత నిర్వాహకులు 3 దారులను ఏర్పరచుకోవడం వాడుకోవడం వల్ల ప్రయాణికులు తీవ్రమైన అబద్ధాలకు గురవుతున్నారు. ఈ విధంగా మేము ఈ రోజున నర్సంపేట డిపో మేనేజర్ గారికి ఫిర్యాదు చేసినాము. వారు శ్రీ లక్ష్మీ గణపతి వాళ్ళు ఏదైతే అనుమతి పత్రంలో ఒక దారి ఉందో ఆ దారి మాత్రమే వాళ్ళు వాడుకోవాలి. మరో 3 దారులు వాళ్ళు వాడుకున్నట్లయితే మీరు తక్షణమే వారిపై చర్యలు తీసుకొని ప్రయాణికుల భద్రతకై మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఎంఆర్పిఎస్ నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను.